రాలే
ఏం చేస్తున్నారు?
కర్రీ కర్రీ
నిన్న తెచ్చుకున్న పావులా అవి? గింజ అవి తీసుకువెళ్ళారా? అవి తెచ్చుకున్నారా వాళ్ళు?
షాక్
షాకు మీషోలో బుక్ చేసినట్టే ఉన్నది సేమ్ అది.
ఆ ఇంట్లో ఉన్నట్టే ఉన్నది సేమ్. బర్గర్ ఇగో ఇది అదే లైట్ ఇవన్నీ పెట్టి ఇదేనా ఇట్లా.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మన వీడియో చూసే ముందైతే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. తర్వాత అక్కడైతే అలసందకాయ కోసింది కదా అక్క అయితే, ఇంకా అక్కడైతే కట్ చేస్తూ ఉన్నది. అలసందకాయ కట్ చేసింది అనమాట. అమ్మును అక్క ఇద్దరు నన్నైతే కట్ చేశారు. ఇంక ఇక్కడ గన్నుతో సరదాగా ఆడుతూ ఉన్నాడు, తాకుతుందా తాకదా అని చెప్పేసి ఆ గన్నులో అది పెట్టి మా నాన్న కొడుతూ ఉన్నాడు. ఇంకా అక్కడైతే గన్నుతో ఆడుతూ ఉన్నాడు ఆయన అయితే. ఇంకా స్వీట్ వచ్చేసి అక్కడైతే పావులు పెట్టుకొని పావులలో పావులలో అప్పాలు వేసుకొని అప్పాలు నాన్నకి ఇచ్చిపోయిందనమాట. ఇవి చిన్న చిన్నగా ముక్కలు చేయి తాతయ్య అని చెప్పేసి ఆ ప్లేటు తా నాన్నకి ఇచ్చిందనమాట. అందుకే నాన్న చిన్న చిన్న ముక్కలు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడికైతే మన ఏదో బయటకు వెళ్ళి ఏదో ఇచ్చేసా ఇచ్చేసి వచ్చారన్నమాట. ఇంకా నాన్నను మైన ఇంకా తర్వాత అయితే ఇంకా బయట ఈరోజు నిన్న ఈవినింగ్ అన్నమాట ఇదైతే. నిన్న ఈవినింగ్ ఇక్కడ ఈవినింగ్ బయట అయితే కూర్చున్నాం అనమాట. ఎవరికో ఏదో ఇచ్చొచ్చిళ్ళు సంచిలో కొంట పోయి ఇంకా అక్కడైతే ఈవినింగ్ బయట అయితే కూర్చున్నాం అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అలసందకాయ వండింది అది మొన్న మొన్న వీడియో. ఇంకా ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే
లేవంటే అంటారు.
ఈరోజు ఈవినింగ్ అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా ఈవినింగ్ అయితే సోరకాయను రొయ్యల కర్రీ అయితే వండ వండుతుంది వండుతుంది. ఇంకా రొ రొయ్యలు అయితే తెప్పిస్తూ ఉంది. తర్వాత ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే ఈ సొరకాయ అయితే స్కిన్ అయితే తీసేసింది అనమాట. స్కిన్ తీసేసింది. ఇంకా అందులో ఉన్న గింజలు అయితే తీసేస్తూ ఉందన్నమాట. పెద్ద సొరకాయ ఒకటి, ఇంకోటి రౌండ్గా వస్తాయి కదా ఆ సొరకాయలు ఒకటి అనమాట. ఇవి రెండు కట్ చేసి ఇంకా సొరకాయ రొయ్యలు అయితే వండుతా అని చెప్పేసి రొయ్యలు అయితే తెప్పిస్తూ ఉంది. ఇంకా ఆ పై ఇంకో పెద్ద సొరకాయ ఇంకా ఈ రౌండ్ సొరకాయ అయితే కట్ చేస్తూ ఉంది. దాన్ని ఫస్ట్ స్కిన్ తీసేసింది. ఇంకా అప్పటికి టూని వచ్చేసి మమ్మీ ఆకలి అవుతుంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. వేరే కర్రీ అలసందకాయ ఉన్నదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అలసందకాయ తినలేదు, ఎగ్ పొడి చేసుకొని తిన్నాం అన్నమాట. మార్నింగ్ అయితే అలసందకాయ అట్నే మిగిలిపోయింది. అందుకని చెప్పేసి అలసందకాయ ఎందుకు తింటావా అని చెప్తే నాకు వద్దు అలసందకాయ అని చెప్పేసి టోనీ అరుస్తూ ఉన్నాడు. ఇంక ఈవినింగ్ కాగానే ఏమైతే ఇంకా పావులాట అయితే మొదలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేస్తూ ఉంది. ఇంకా అక్కడ ఇంకా పావులు పెట్టుకొని కాసేపు అయితే ఒక ఆరెంజ్ అయితే స్కిన్ తీసుకొని ఆరెంజ్తోనైతే ఆడుకుంటా ఉన్నదనమాట. ఆరెంజ్ అయితే తీసేసుకుంది. ఇంకా పావు లైన్గా పెట్టుకొని ఆడుకుంటా ఉంది. ఇంక అక్క అక్క అయితే ఇంక ఇవైతే కట్ చేస్తూ ఉందనమాట. అదే సొరకాయ సొరకాయ రెండు సొరకాయలు. ఇక టూడి అయితే ఆ సైకిల్ మొన్నటిదాకా ఏం చేసిండంటే దాని చైన్ అనేది లూజ్ అయిందనమాట. ఇంకా ఈరోజు తీపిచ్చుకొచ్చిళ్ళు, అంటే ఇంక దాని చైను దానికి తగ్గట్టుగా తీపిచ్చుకొచ్చిళ్ళు అనమాట. తీపిచ్చి పక్క సైడు అవి టైర్లు కూడా ఉండే, ఇంకా టైర్లు తీస్తే తొక్కుతాడా లేదని చెప్పేసి ఆ టైర్లు కూడా తీసామన్నమాట. మంచిగానే తొక్కుతూ ఉన్నాడండి, ఈజీగా వచ్చేసింది సైకిల్ అయితే వానికి. ఇంకా అదే తొక్కుతూ ఉన్నాడు అదైతే సైకిల్. కాకపోతే సైకిల్ చిన్నగా అయిపోయింది వానికి, ఇంకో కొద్ది పెద్ద సైకిల్ కొనాలి. ఇంకా టైసీ గాడు చూస్తూ ఉన్నాడు, వాడు తొక్కుతూ ఉంటే టైసీ గాడు అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. అరుస్తూ ఉంటుంది, ఎక్కడ కింద పడతావు టోనీ అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది అనమాట టైసీ గాడు. కానీ మనం వినం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి సొరకాయ రొయ్యల కర్రీ అయితే పచ్చిమిర్చి వేసి వండితే సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే అక్క అయితే సొరకాయ కర్రీ పచ్చిమిర్చి వేసి వండుతూ ఉంది. కడాయి ఇలా ఉందని అనుకోకండి, ఇక ఎక్కువ వంటలు ఇందులోనే వండుతారనమాట. కొత్త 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 గిన్నెలు సెల్ఫ్లలో ఎన్ని ఉన్నాయి, ఇంకా ఇదే అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా దీంట్లోనే వండుతారనమాట. ఇంకా అది పాతగా అయిపోతుందండి, పలసగా అయిపోతే ఇంకా అదైతే మూలకైతే వేస్తారు. ఇంకా అక్కడైతే కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా సీరియల్ చూస్తూ ఉన్నారనమాట. సీరియల్ వస్తున్నాయి ఒక సైడు, ఇంకా ఇదైతే ఉడుకుతూ ఉంది. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోని అయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు వస్తుంది. బాయ్.